కరోనా మాకు రాదు అనుకోవడం అపోహ. కరోనా ఎవరికైనా వస్తుంది. గాలి పీల్చిన ప్రతి జీవికి వస్తుంది, మనుషులకు కావచ్చు, ఇంకా వేరే కావచ్చు. ఎందుకంటే ఇది గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యే జబ్బు కాబట్టి ఎవరికైనా వస్తుంది. మేము దాంతోపాటు ఏంటంటే చాలామంది ఏంటంటే మేము రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తాము, ఫిట్గా ఉంటాము, మాకు బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, మాకు ఎటువంటి డయాబెటీస్, షుగర్ లేవు, వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది అనుకుంటున్నారు. అలా ఉండదు. ఇది ఎవరికైనా వస్తుంది, ఎంత ఫిట్గా ఉన్నా వస్తుంది. ఎవరికి డేంజర్ అవుతుందో ఎవరికి డేంజర్ కాదో మనకు తెలియదు అన్నట్టు. షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు వాళ్ళు మంచిగా కావచ్చు, మనం యాంగ్జైటీతో ఉండేసి మనకు జబ్బు వచ్చిందాక మనం కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనకు ఎక్కువ కావచ్చు. కాబట్టి మాకు రాదు అని చెప్పేసి మనము చాలా విచ్చలవిడిగా తిరగడం కానీ, మనము మాస్క్ ధరించకుండా, ఫిజికల్ డిస్టెన్స్ పాటించకుండా గుంపులో పోవడం కానీ చేయడం వల్ల జబ్బు చాలా ఈజీగా స్ప్రెడ్ అయ్యి వచ్చే ఛాన్స్ ఉంది అన్నట్టు. సెకండ్ థింగ్ వచ్చేసి జబ్బును గుర్తించడం ఎలా. ఇప్పుడు ప్రపంచ మహమ్మారి పాండమిక్ ఈ ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ అయ్యే టైంలో మనము జ్వరం వస్తే అది కరోనే అనుకోవాలి, అంటిల్ అన్లెస్ it is proved. అంటే ప్రతి జ్వరాన్ని కరోనాగా భావించి ఫస్ట్ కరోనాకు సంబంధించిన డాక్టర్ని కలిసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ దానికి సంబంధించిన పరీక్షలు కానీ చేసుకొని కరోనా ఉంటే కరోనా, కరోనా లేకపోతే మళ్ళీ ఇంకో జబ్బు అన్నట్టు. అంటే ఇప్పుడు ఏ జ్వరం వచ్చినా కరోనానే భావించాలి. ఇది ఏంటంటే నమ్మించి మోసం చేసే జబ్బు. ఫస్ట్ డే, సెకండ్ డే జ్వరం వస్తుంది. మనకైతే ఫస్ట్ డే జ్వరం రాగానే మనం కొంచెం ప్యానిక్ అవుతాము, జ్వరం వచ్చింది కరోనా కావచ్చు అనుకుంటాము. వన్ డేలో మనం పారాసిటమాల్ వేసుకుంటాము, డోలో వేసుకోగానే ఏంటంటే తగ్గిపోగానే మనము ఊరుకుంటాము. అట్లా second day, third day, fourth day ఏంటంటే వాళ్ళకి మెల్లమెల్లగా జ్వరం తగ్గుతూ ఉంటుంది. ఫస్ట్ వీక్ మేము నార్మల్ అయిపోయాము, మాకేం కాదు అని చాలా కామ్గా ఉన్న వాళ్ళకి సెకండ్ వీక్లో సైటోకాన్ స్టామ్ అంటే మన వైరస్ వచ్చేసేసి మన బాడీని డిస్టర్బ్ చేసేసి మన ఇమ్యూనిటీని డిస్టర్బ్ చేసేసి మన తెల్ల రక్త కణాలకు మధ్యలో డిస్టర్బెన్స్ చేయడం వల్ల మన తెల్ల రక్త కణాలు మనలోనే ఫైట్ చేసేసి మన ఊపిరితిత్తులు పాడు చేయడం జరుగుతూ ఉంది అన్నట్టు. అంటే ఈ జబ్బు ఏంటంటే ఇవాళ మనకు ప్రాబ్లం ఉంది అంటే మనకు 10 రోజుల ముందు మనకు జ్వరం వచ్చి పోయింది, జ్వరం మనం పట్టించుకోలేదు. ఆ జ్వరం వచ్చిన రోజే కనుక మనము డాక్టర్ సంప్రదించేసి ఇది ఏ జ్వరమో గుర్తించేసి దానికి సంబంధించిన మందులు వాడితే డెఫినెట్గా ఈ రోజు మనం ఈ పరిస్థితి రాకుండా ఉండేది. ఇంకొకటి చాలామంది ఏంటంటే ర్యాపిడ్ ఒక జ్వరం వచ్చి గుర్తించేసి ర్యాపిడ్ టెస్ట్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు కొన్ని మందులు వాడిన తర్వాత 1 వీక్ తర్వాత 10 డేస్ తర్వాత ర్యాపిడ్ టెస్ట్ నెగిటివ్ రాగానే వాళ్ళు మందులు వాడేయడం కానీ డాక్టర్ సంప్రదించకపోవడం వల్ల నెక్స్ట్ 1 వీక్ తర్వాత కూడా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఏంటంటే ర్యాపిడ్ వైరస్తో ప్రాబ్లం కావట్లేదు, వైరస్ మన బాడీ లోపలికి పోయి మన లోపల ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతీసి ఆ వైరస్ వెళ్ళిపోతూ ఉంది. మన ఇమ్యూన్ సిస్టము దెబ్బతినడం వల్ల వచ్చే కాంప్లికేషన్సే ఈ కరోనా వల్ల వస్తున్నాయి. వైరస్ స్పెసిఫిక్గా అది ఇనిషియేట్ చేస్తుంది, అంతేగాని వైరస్ ఉంటే వైరస్ కరోనా ఉన్నట్టు, వైరస్ ర్యాపిడ్ టెస్ట్ నెగిటివ్ వస్తే కరోనా పోయినట్టు తగ్గిపోయినట్టు అనుకోకండి. దానివల్ల కూడా చాలా మరణాలు, చాలా సివియారిటీ వస్తుంది. కాబట్టి ఏంటంటే జ్వరం వచ్చిన మరుక్షణమే వెంటనే డాక్టర్ సంప్రదించేసి మందులు వాడుకోండి. దాంతోపాటు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంట్లో కూర్చొని జ్వరం రాగానే 3 పూట్ల డోలో వేసుకుంటా ఉన్నారు. డోలో వేసుకునేసరికి ఏంటంటే జ్వరం బయటికి కనబడట్లేదు. కనబడినంత మాత్రాన జబ్బు తగ్గినట్టు కాదు, లోపల జబ్బు చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంది. ఆ ఎక్కువ స్ప్రెడ్ అయింది, మళ్ళీ ఆ మొత్తం లంగ్స్ అన్ని పాడైపోయిన తర్వాత ఒక లెవెల్ దాటినాక, ఒక థ్రెషోల్డ్ రీచ్ అయిన తర్వాత అందరికీ ఆక్సిజన్ తగ్గిపోవడము, ఆయాసం రావడము, దగ్గు రావడము పోయినప్పుడే తెలుస్తుంది. అంటే మనము జబ్బు బయటికి కనబడే లక్షణాన్ని మనము దాన్ని తగ్గించేసినాం, మనం దానికి తగ్గించేసినాం. జబ్బు బయటికి కనబడే దాన్ని బయటికి కనబడకుండా మనం కనబడకుండా చేసాం, అంతేకాని జబ్బు మాత్రం పూర్తిగా నివారించలేదు. కాబట్టి డోలో, పారాసిటమాల్ లాంటి టాబ్లెట్లు జ్వరం వస్తే వేసుకోండి, అంతేకాని 3 పూటలు వేసుకొని జ్వరం బయటికి రాకుండా చేయడం అనేది చేస్తుందంటే మన జబ్బులు మాత్రం తగ్గించేట్టు కాదు. జబ్బు దేనివల్ల వస్తుందో చూసి దాన్ని ట్రీట్ చేయడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి పారాసిటమాల్ వాడినప్పుడు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా 3 పూటలు వాడకండి. అవసరమైతేనే ఒకసారి జ్వరం వచ్చినాక తగ్గడం కోసం వేసుకోవడం తప్ప అది కంటిన్యూస్గా 3 పూటలు వేసుకుంటే నాకు జ్వరం రాదు అనుకోవడం మాత్రం మన భ్రమ, మనకు మనము తప్పులో కాలేస్తున్నట్టు. నెక్స్ట్ ఏంటంటే కరోనాకి మంచి ట్రీట్మెంట్ ఉంది. కరోనా కనుక మనము ఎర్లీగా గుర్తిస్తే, అంటే మనకు జ్వరం వచ్చిన ప్రత్యక్ష ఆ రోజు కానీ, ఆ 2-3 రోజులు కానీ, 4-5 రోజులు కానీ జ్వరం గుర్తిస్తే ఈ జబ్బు నుండి 100కు 100 మందిని మనం బతికించగలుగుతాం. ఒక్క డెత్ కూడా ఉండదు. కాబట్టి ఏంటంటే జ్వరం ఇంపార్టెంట్. జ్వరము, బాడీ పెయిన్స్, వాసన లేకపోవడము, దగ్గు లాంటి దగ్గు ఉండొచ్చు కానీ అదే ఇంపార్టెంట్ కాదు. కానీ అన్నిటికన్నా ఇంపార్టెంట్ జ్వరము, బాడీ పెయిన్స్, మన వాసన లేకపోవడము, టేస్ట్ లేకపోవడము, ఇటువంటి మేజర్ 4-5 లక్షణాలు కనుక ఉంటే వెంటనే కనుక మీరు డాక్టర్ని సంప్రదిస్తే ఆ డాక్టర్ ర్యాపిడ్ టెస్ట్ కానీ, ఆర్టీపీసీఆర్ కానీ, రక్త పరీక్ష కానీ, అవసరమైతే ఎక్స్రే, సిటీ స్కాన్ కానీ చేసి మీకు ఎంత ఉందో ఫస్ట్ గుర్తిస్తాడు. ఆ గుర్తించిన మరుక్షణమే మీకు ఈ ట్రీట్మెంట్ కూడా ఒక్క లెవెల్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఫస్ట్ వీక్ ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, సెకండ్ వీక్ ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, థర్డ్ వీక్, ఫోర్త్ వీక్ ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. జబ్బు వస్తే అంటే ట్రీట్మెంట్ కూడా మారుతూ ఉంటుంది. కాబట్టి మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళేసేసి మేము ఎన్ని రోజులు మందులు వాడుకోవాలి, డాక్టర్ చెప్పినంత వరకు మీరు హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడుకుంటే ఈ జబ్బు నుంచి వెళ్ళి మనమే కానీ, మన చుట్టుపక్కల వాళ్ళు కానీ, మన బంధువులు కానీ, మన పిల్లలు కానీ ఎవరిని కూడా ఈ కరోనా మనల్ని ఏమి చేయదు. కానీ కరోనా మాకేమొస్తుంది, మాతో మాది ఎక్సర్సైజ్ బాడీ అని, దాంతోపాటు ఏదైనా ఒక జ్వరం వస్తే నాకు ఇంటి ముందు సీజనల్ ఫీవర్ చాలా వచ్చినాయి అని ఒక డోలో వేసుకోవడం కానీ, దాంతో సబ్సైడ్ అంటే మాస్క్ చేసుకోవడం, సిమ్టమ్స్ మాస్క్ చేసుకోవడం కానీ చేయడం కానీ, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన మందులు పోయి ఒక మనకు 10 రోజుల డాక్టర్ మందులు రాస్తే 2 రోజులు వాడుకున్నా తగ్గిపోయింది కానీ మానేయడం కానీ, ఇటువంటి చేసినప్పుడే డాక్టర్ చేతిలో మీరు ఉండరు. ఆల్మోస్ట్ జబ్బు కూడా మన చేతిలో ఉండదు, చాలా సివియారిటీ పోతుంది. ఇది నమ్మించి మోసం చేసే జబ్బు. కాబట్టి ఏంటంటే ఈ జబ్బుని మనం పూర్తిగా నివారించాలంటే ఫస్ట్ 14 రోజులు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అవసరమైతే కొన్ని కొన్ని జబ్బు కొంతమందికి నెల రోజుల వరకు కూడా జబ్బు కోసం కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది.